హాయ్ ఫ్రెండ్స్, మనం పంజాబీ డ్రెస్ కట్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మనం కట్స్ అనేది స్టిచ్ చేసుకుంటాం కదా. అప్పుడు చిన్న టిప్ అయితే చూడండి, మనకి కట్స్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాక పైన వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ పైన కుట్టు అనేది కట్ అవ్వకుండా చిన్నగా ఇట్లా కట్ చేసుకోండి క్లాత్ని. కట్ చేసుకుంటే ఏమవుతుందంటే మనం స్లిట్స్ స్టిచ్ చేసేటప్పుడు మనకి ఇట్లా ఎక్కువ తక్కువ రాకోకుండా నీట్గా ఉంటుందన్నమాట ఫినిషింగ్ అనేది. ఇట్లా వచ్చిన తర్వాత చూడండి, మనం వచ్చేసి వన్ ఇంచులో మనం మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా స్టిచ్ సైడ్ స్లిట్స్ అనేది స్టిచ్ చేసుకోవడం కోసం. అలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఇట్లా వన్ ఇంచ్కి మార్కింగ్ అనేది పెట్టుకుని హాఫ్ ఇంచు ఆ మార్కింగ్ మీదకి వెళ్ళాలి, హాఫ్ ఇంచు ఆ మార్కింగ్ మీదకి వెళ్ళాలి, ఇంకొక హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేసుకోవాలి. మొత్తం వన్ ఇంచులో మనకి స్లిట్స్ అనేది వచ్చేయాలి. చూడండి, నేను మళ్ళీ చూపిస్తున్నా. హాఫ్ ఇంచు మార్కింగ్ మీదకి వెళ్ళాలి, హాఫ్ ఇంచు ఇంకో ఫోల్డింగ్ వచ్చి నీట్గా ఇట్లా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి నీట్గా ముడత అనేది రాకోకుండా సైడ్ స్లిట్స్ అనేది నీట్గా వస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. చూడండి, మనం ఇట్లా కట్ చేసుకున్నాం కదా పైన, చూడండి ఇక్కడ మనకి ఆ కటింగ్ దగ్గర క్లాత్ అనేది ఇట్లా విడిగా తీసుకుని చూడండి సూది కింద ఉంచుకోవాలి, పాదం పైకి లేపుకుని ఇట్లా ఇక్కడ కూడా ఫోల్డింగ్ సేమ్ అలాగే హాఫ్ ఇంచు మార్కింగ్ మీదకి ఇంకొక హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేసుకుని ఇట్లా నీట్గా సైడ్కి వచ్చేసి ఈ వన్ ఇంచ్లో ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి నీట్గా స్లిట్స్ అనేవి వచ్చేస్తాయి. చూడండి, మనకి ఎక్కువ తక్కువ అనేది క్లాత్ రాకుండా నీట్గా మనకి సరిపోయింది. చూడండి, ఎక్కడ ముడత అనేది రాకోకుండా నీట్గా ఎలా వచ్చిందో స్లిట్స్ అనేవి. ఈ విధంగా మనం మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. Thank you.